మధ్య గో బ్యాక్ marwadi అని స్లోగన్ వస్తుంది కదా, దాని మీద మా ఫ్రెండ్ ఎవరో దాని మీద మీ ఒపీనియన్ ఏంటన్నా అని చెప్పి అడిగాడు. నేను ఒకటే చెప్తున్నాను, అలా ఏమంటే వాళ్ళు మార్వాడీస్ ఏమో ఇక్కడికి వచ్చి ఎవరిని మోసాలు చేయట్లేదు, దుర్మార్గాలు చేయట్లేదు, లేదా మనుషులు కొట్టి దారి దోపిడీలు చేసి సంపాదించట్లేదు. వాళ్ళు వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు. నీకు వాళ్ళు ఇప్పుడు క్వాలిటీ ప్రోడక్ట్ అమ్ముతున్నాడు కాబట్టి నేను కొంటున్నాను, నువ్వు అదే అమ్ము. నీ దగ్గర దమ్ము లేదని ఒప్పుకోకుండా ఆంటీ తరిమేస్తానంటే ఏంటి? నీ నీ వల్ల అయితే నువ్వు సంపాదించు, నువ్వు కూడా మంచి క్వాలిటీ ప్రోడక్ట్ తీసుకురా అమ్ము. ఇప్పుడు బంగారం విషయం వచ్చిందండి, జైన్లు ఎందుకు నమ్ముతాం మనం? ఊళ్ళో మనకు బంగారం చేసే వాళ్ళు ఉన్నా కూడా కుల ప్రాతిపదిక మీద నేను మాట్లాడతాం కాదు, కానీ మనం వాళ్ళ వాళ్ళ జైనుల దగ్గర ఎందుకు కొండ మొదలు పెట్టాం? క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తున్నాడు. అండ్ మార్వాడీస్ ఏంటంటే వ్యాపారం ఎలా చేస్తారంటే వాళ్ళు మీకు మార్జిన్ మీద సంపాదించారు. వాళ్ళు వ్యాపారం వ్యాపారంలో చేస్తారు. Nine out of ten people వ్యాపారాన్ని వ్యాపారంలాగా చేస్తారు. ఏంటి, నువ్వు రూపాయి తీసుకురా, అందులో ఆ పది పది పైసలు మిగిలిందంటే చాలు వాళ్ళకి. వంద రూపాయలకి పది రూపాయలు మిగిలితే వ్యాపారం చేసేస్తారు. మనం అలా కాదు, వాళ్ళ బాతుని గుడ్లు తింటే చక్కగా బాతుని బంగారు బాతుని అలా ఉంచుకుంటే మనం బాతుని కోసుకు తినేయాలి. ఈ పూట వచ్చామంటే ఆయన ఆ పూట నవిలి మింగేయాలని చూస్తారు. అందుకనే మీ దగ్గరికి రావడానికి భయపడతారు వాళ్ళు. అదే అంటున్నాను, వాళ్ళు దారి దోపిడీలు చేయట్లేదు, ఇంకోటి చేయట్లేదు. ఈ రేసిస్ట్ ఫీలింగ్లు లేదంటే రీజనల్ ఫీలింగ్లతోటి ఉండటం వల్ల దేశం ఎలా నాశనం అయిపోతుంది. ఏ ఆడు ఆడు వ్యాపారం చేసుకుంటున్నాడు, మోసం చేస్తున్నాడు ఏమన్నా? నువ్వు చెయ్యి, క్వాలిటీ ప్రోడక్ట్ అమ్మి దమ్ము నీ దగ్గర లేదు, నువ్వు పెట్టవు ఆడిని పెట్టను అంటే అమ్మ పెట్ట పెట్టదు అడుగు తిన్నాను కానీ నువ్వు చెయ్యు, సరైన సరుకు తీసుకొచ్చి నువ్వు అమ్మితే నీ దగ్గర కొంటాను కదా నేను. నాకు తక్కువ రేటుకి బెస్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ ఎవడైతే వాడి దగ్గరికి వెళ్తాను. నా కన్జ్యూమర్గా నా నా హక్కు అది, నా ఇష్టం, నాకు ఎవరి దగ్గర నచ్చితే వాళ్ళ దగ్గర కొంటాను. కేవలం marwadi కాబట్టి అతను తరిమేలా. నాకు ఒకళ్ళు ఇద్దరు మార్వాడీస్తో గొడవలు కూడా అయినాయి, నేనే చెప్తున్నాను. నేను అరిసి తిట్టిన రోజులు కూడా ఉన్నాయి. అయితే అతను ఆ ఇండివిజువల్ తోటి నాకు గొడవ, కమ్యూనిటీతో నాకెందుకు గొడవ ఉంటుంది? నువ్వు నువ్వు వ్యాపారం అమ్మే విధానం నాకు నచ్చలేదు, లేదా మీ పండగలకు ఒకలా మా పండగలకు ఒకలా చేస్తున్నా అంటే అది అది నాకు నువ్వు చేసి కొన్ని పనులు నాకు నచ్చపోవచ్చు, నేను కాదను. కానీ వ్యాపారం దగ్గరకు వచ్చినప్పుడు అతను ఎందుకు వెళ్ళిపోమంటున్నావు నువ్వు, నాకు అర్థం కావట్లా. నువ్వు అతనికి కరెక్ట్ ప్రోడక్ట్ ఇస్తున్నప్పుడు నేను కొంటాను, అది దేశంలో ఎక్కడన్నా చేస్తాను. నువ్వు వెళ్ళి అక్కడ అమ్ము, నీ వల్ల అయితే నువ్వు వెళ్ళి వాళ్ళ దేశంలో అమ్ము, వాళ్ళ రాష్ట్రంలోను. మనకి చెప్పాలంటే గుజరాత్ తోటి ఈ రాజస్థాన్తో పోల్చినప్పుడు ఒక వ్యాపారం పెట్టాలంటే కాంప్లెక్సిటీ ఎక్కువ ఆంధ్ర తెలంగాణలో. అయినా ఇక్కడికి వచ్చి వాళ్ళు చేసి వాళ్ళు నిలబడుతున్నారు. ఎక్కడ ఉండి నువ్వు ఇప్పుడు మన మన ఊళ్ళో కుండలు తయారు చేసి కుండ బాగుంటే బయట వాడు వచ్చి ఇక్కడ అమ్ముకునే అవకాశం ఎందుకు ఇస్తాం మనం? వాళ్ళు ఎందుకు జరుగుద్ది అది ఆలోచించండి. అంతే తప్పించి గో బ్యాక్ marwadi వాళ్ళని తరివేసి నువ్వేం చేస్తావు? దేశంలో ఎక్కడన్నా ఎవరికన్నా పెట్టుకునే హక్కు ఉంది. వాళ్ళ పెళ్ళం పిల్లలతో ఇక్కడికి వచ్చి ఉండి చేసుకుంటున్నారంటే వ్యాపారం, ఇది వాళ్ళ ఏరియా కూడా, వాళ్ళకి హక్కు లేదండి. నేను నాకు గుజరాత్ వెళ్ళే హక్కు లేదా, లేదా నాకు కాశ్మీర్ వెళ్ళే హక్కు లేదా? అలాగే వాళ్ళకి ఇక్కడ వచ్చి చేసుకునే హక్కు అందరికీ ఉంది. దేశంలో ఎవరికైనా ఉంది ఆ హక్కు. మన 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 దేశంలో సెక్యులరిజం అందరికీ కదా. అంటే it is an open country. మన మనం ప్రశాంతంగా ఎవరన్నా ఎక్కడన్నా వ్యాపారం చేసుకోవచ్చు. వాళ్ళు మోసం చేస్తానో దుర్మార్గం చేస్తానో నేను చంపి నీ దగ్గర నుంచి డబ్బులు దొబ్బేస్తానో పెట్టు. నువ్వు క్వాలిటీ ప్రోడక్ట్ అంటే నీ దగ్గర క్యాప కెపాసిటీ లేక అవతల మీద పడి ఆడవటం అది. ఈ నీచమైన పనులు మాత్రం దయచేసి చేయొద్దు. గో బ్యాక్ ఎందుకు గో బ్యాక్ marwadi? ఆడు ఎవరికైనా ఏం చేస్తాడో చెప్పు నువ్వు నాకు.